Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు 4 o'clock నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో 4 నుంచి నేను ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ కూడా తీసేసి మడత పెట్టుకుంటున్నా. సడన్గా కాఫీ అయితే తాగాలనిపించి కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ మధ్య క్లైమేట్ అంతా కూడా ఈవినింగ్ అయ్యేసరికి భలే చల్లగా కూల్ కూల్గా ఉంటుంది కదండి. ఇంకా వేడివేడిగా ఏమైనా తినాలని కానీ తాగాలని కానీ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకనే కాఫీ అయితే కలుపుకుంటున్నాను నేను. బయట వాతావరణం అయితే ఇలా ఉంది. సో బయట నేను వచ్చి వీడియో తీసేలోపు లోపల పెట్టుకున్న పాలన్నీ కూడా పొంగిపోయినాయి అనమాట. ఇంకా వచ్చి కొన్ని పాలన్నీ కూడా తీసేసి వేరే క్యాన్లో వేసి పెట్టుకున్నా. కొంచెం కాఫీ అయితే కలుపుకొని తాగేస్తున్నా ఇక్కడ. ఇంకా పొంగిపోయినాయి కదండి పాలన్నీ కూడా. ఆ గ్యాస్ ప్లేట్ అవన్నీ కూడా తీసేసి సింక్లో పెట్టేసుకుని అక్కడ కొంచెం నీట్ చేసేసి పెట్టుకున్నా. ఇలా పాలు పొంగినప్పుడు ఎప్పుడప్పుడు మనం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి తొందరగా వదిలిపోతుంది. అదే ఎండిపోయిన తర్వాత అనుకోండి చాలాసేపు దాన్ని నానబెట్టి స్క్రబ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అందుకని నేను ఎప్పటికప్పుడు అలా కడిగేస్తూ ఉంటాను అనమాట పాలు ఏమన్నా పొంగినప్పుడు. ఇంక ఇక్కడ కాఫీ తాగేసిన తర్వాత బట్టల మధ్యలోనే ఆపేసాను కదా ఇందాక కాఫీ కోసం అనేసి, ఆ బట్టల ఫోల్డింగ్ అన్నీ కూడా ఫినిష్ చేస్తున్నానండి. మొత్తం బట్టలన్నీ కూడా మడత పెట్టేసి సర్దేసుకుంటున్నా. ఇంకా ఈవినింగ్ రొటీన్ అంటే కంపల్సరీ బట్టలు మడత పెట్టేది ఉంటుంది కదండి ఎవరికైనా కానీ. సో మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ కూడా తీసి ఈవినింగ్ టైంలోనే సర్దుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా కంపల్సరీ ఉంటుంది ఎవరికైనా కానీ క్లాత్స్ మడత పెట్టడం అనేది. ఇంకా నేను కూడా అదే చేస్తున్నా. ఇక్కడ బట్టలన్నీ కూడా సర్దేసుకుంటున్నా. తర్వాత ఏంటంటే మన గ్రాసరీస్ తెచ్చుకున్నానండి, అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసి చూపిస్తా ఇప్పుడు. సో నేనేమేమి గ్రాసరీస్ తెచ్చుకున్నాను, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను ఏంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంక ఇక్కడ నేను ఏమేమి గ్రోసరీస్ తెచ్చుకున్నాను అవన్నీ కూడా బయటకు తీస్తున్నా. సో ఏదో వీడియో తీస్తున్నాను కదా అని మనం వండుకునేవి వండనివి అన్నీ రాసేసి తెచ్చేయడం వల్ల నాకు ఇష్టం ఉండదు. నేను ఏమేమి వాడుతున్నాను, నాకు ఎంతవరకు అవసరమో నేను అంతవరకే తెచ్చుకుంటా. సో మేము ఉండేది ముగ్గురమే కాబట్టి చాలా లిమిటెడ్లోనే ఉంటుందండి మా గ్రోసరీస్ అన్నీ కూడా. ఏదైనా కూడా 1-1 కేజీ మాత్రమే తీసుకుంటాను. ఎక్కువ quantity తీసుకున్నా కూడా అది పురుగు పట్టేస్తూ ఉంటుంది కదండి సరిగ్గా సేఫ్గా పెట్టకపోతే. సో నా దగ్గర ఉన్న డబ్బాలన్నీ కూడా 1-1 కేజీనే. అంటే నేను ప్లాన్ ప్రకారమే తీసుకున్నా. సో నేను గ్రోసరీస్ ఎలా తెచ్చుకుంటున్నాను, ఎంత క్వాంటిటీలో డబ్బాలు సరిపోతాయి ఏంటి అనేది ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకున్నా. సో మ్యాక్సిమం చూస్తే ఏదైనా 1-1 కేజీనే తీసుకుంటున్నాం మేము మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా. సో ఇద్దరమే కాబట్టి ఇంకా అదే కంటిన్యూ అవుతూ వస్తుంది. అందుకే డబ్బాలు కూడా అలాగే తీసుకున్నా. ఇలా డబ్బాలు మనం తెచ్చుకునే సరుకులు కూడా ఈక్వల్గా ఉన్నాయనుకోండి, కవర్లు అసలు ఏమాత్రం మిగలవన్నమాట. గ్రోసరీస్ అలా డబ్బాలో ఈక్వల్గా సరిపోతాయి. సో నేను అలాగే ప్లాన్ చేసుకున్నానండి. ప్రతిసారి కూడా ఈ విధంగానే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను.
ఇంకా మా ఇంట్లో వచ్చేసి రెగ్యులర్గా దోశ, ఇడ్లీ, ఉప్మా ఇవే ఉంటాయండి. స్పెషల్గా నేనైతే ఏం చేయను, ఎందుకంటే ఏదైనా స్పెషల్ చేయాలంటే నాకు ఎక్కువ టైం కావాలి. ఇంకా మార్నింగ్ హడావిడి చూస్తే తెలుసు కదండి, లంచ్ బాక్సెస్ అవి పొద్దున్నే లేవటం, పాపను రెడీ చేయడం, స్కూల్లో డ్రాప్ చేయడం, తనకి తినిపించడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అంతగా నేనైతే స్పెషల్స్ చేయడానికి ఇష్టపడను. సో సింపుల్గా రెగ్యులర్గా చేసుకునే ఐటమే. మన సౌత్ ఇండియన్లో కంపల్సరీ ఇడ్లీ దోశ అనేది చాలా కామన్గా ఉంటుంది కదా. సో వాటితో పాటు ఎప్పుడన్నా ఉప్మా చేస్తూ ఉంటాను. సో ఉప్మాలో కూడా ఒకటి బాంబినో, సేమియా ఉప్మా ఒకటి, తర్వాత ఎర్ర రవ్వ ఉప్మా అయితే చేస్తానండి. తెల్ల రవ్వతోటి ఉప్మా నేను అస్సలు చేయను, నాకు ఇష్టం ఉండదు. ఇంకా చక్కెర, టీ కాఫీకి సరిపడగా చక్కెర, ఇంకా సాల్ట్ అయిపోతే సాల్ట్ ఒకటి తెచ్చుకున్నా, తర్వాత పసుపు, మసాలాలు, గరం మసాలా, ధనియా పొడి, ఇంకా రెగ్యులర్గా కర్రీస్లో మనకి యూజ్ అవుతాయి కదా, సో అవి తెచ్చుకున్నా. అయితే ధనియా పొడి అంటే గుర్తొచ్చింది నాకు. లాస్ట్ టైం నేను ఏం చేశానంటే ఒక చిన్న డబ్బాలో ధనియా పొడి ప్యాకెట్ మొత్తం తీసుకొచ్చుకుని దాన్ని కట్ చేసి అందులో వేసి పెట్టుకున్నా. అది ఎందుకో చెమొచ్చేసిందండి, అసలు నాకు అర్థం కాలేదు. ధనియా పొడి మొత్తం కూడా చెమొచ్చేసి తడి తడిగా అనిపించింది, పడేసేసాను మొత్తం అంతా కూడా. ఎందుకు అలా అయిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే ఆ డబ్బాలో స్టోర్ ఉండదా ఏంటి నాకు తెలియలేదు. అందుకని అప్పటి నుంచి తెస్తే మాత్రం నేను ప్యాకెట్లోనే ఉంచేసి యూజ్ చేసుకుంటున్నా. సో మిగిలిన దాన్ని జిప్ లాక్ చేసి పెట్టుకుంటున్నా. గరం మసాలా, ధనియా పొడి రెండు కూడా అలాగే వాడుతున్నానండి, డబ్బాలు అయితే వేసి పెట్టుకోవడం లేదు. ఇంక ఇక్కడ డబ్బా వైజ్ తీసుకొని groceries organize చేసుకున్నవి మళ్ళీ అక్కడ సర్దేసి మళ్ళీ వేరే డబ్బాలు తీసుకొచ్చుకొని వేరే సరుకులు వేసుకుంటూ అలా సర్దుకుంటున్నా. మొత్తం అన్నీ తీసి పెట్టడానికి కూడా అక్కడ ప్లేస్ లేదు కదండి. సో నుంచునే సర్దేస్తున్నా కౌంటర్ టాప్ దగ్గర. మళ్ళీ కూర్చుని అంత రిస్క్ ఎందుకు అనిపించింది నాకు. కొన్నే ఉంటాయి కదా ఎలాగో, మేము ఎక్కువ తెచ్చుకోము కాబట్టి. సో ఇలా సరిపోతుంది నాకు టైం అనేది. ఇంకా నుంచునే మొత్తం సర్దేసుకుంటున్నా. ఇంకా వ్లాగ్ పెట్టక 4 డేస్ అయితే అయిపోతుంది కదండి. యాక్చువల్గా వీక్లో ఇది ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఈ షూట్ అంతా కూడా సాటర్డే రోజే నేను కంప్లీట్ చేసి పెట్టుకున్నా. కాకపోతే మా పాపకి హెల్త్ బాగాలేదు, సో వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే కుదరలేదండి. తను స్కూల్ కూడా వెళ్ళలేదన్నమాట 3 డేస్. ఇంకా చాలా గ్యాప్ తర్వాత స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి తను బాగా ఏడుస్తుంది వెళ్ళననేసి. సో వ్లాగు షూట్ చేద్దామన్నా కూడా అవ్వట్లేదు నాకు. తనని రెడీ చేసేదైనా, తనకి స్నాక్స్ పెట్టేదైనా, లంచ్ బాక్స్ కట్టేదైనా ఇదంతా నేను తీద్దామనుకున్నా కూడా అవ్వట్లేదు నాకు. తను ఒకటే ఏడుపు అనమాట. తను ఏడుస్తుంటే నాకు అసలు ఏ పని చేయబుద్ధి కాదు, బాధ అనిపిస్తుంది, ఎందుకు ఏడుస్తుంది. తను మంచిగా నవ్వుతూ వెళ్ళింది అనుకోండి మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు కదా ఇంట్లో. మళ్ళీ తను ఏడుస్తూ వెళ్ళిన తర్వాత స్కూల్లో తను ఎలా ఉంది ఏంటి అని అదే టెన్షన్ ఉంటుంది రోజంతా నాకు. ఇంకా అందుకనేనండి షూట్ చేసిన వీడియో ఉన్నా కూడా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోయాను. తను సెట్ అయ్యి మంచిగా స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం బాగా అనిపించింది. ఇంకా అందుకని ఈరోజు వీడియో అయితే వాయిస్ ఓవర్ అంతా ఇచ్చేసి అప్లోడింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మన ఛానల్లో నేను ఎక్కువగా క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో మీ అందరికీ కూడా నచ్చుతాయి, చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ చాలా మోటివేషన్గా ఉంటుంది.
రోజు వీడియోస్ చేయడానికి మాకు చాలా మోటివేషన్గాను ఉంటుంది, ఇంకా కొత్త వాళ్ళకు కూడా సజెస్ట్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంక ఇక్కడ లాస్ట్ టైం ఈ డబ్బాలో నేను కాఫీ పొడి వేసుకున్నా, ఈసారి ఏంటంటే టీ పొడి వేసి పెట్టుకుంటున్నా. ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నా కాబట్టి డబ్బా, ఇందులో టీ పొడి వేసుకుని చిన్న డబ్బాలో నేను కాఫీ పొడి అయితే వేసుకుంటాను. ఈసారి కాఫీ పొడి చాలా తక్కువ తీసుకొచ్చుకున్నానండి, ఎందుకంటే లాస్ట్ ఎక్కువ కాఫీ తాగేసాను, దానివల్ల కొంచెం వేడైపోయిందనమాట నాకు. ఇంకా అందుకని అంత మంచిది కాదు హెల్త్కి అనేసి తగ్గించాను. ఇది కూడా ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో అలా తాగుతూ ఉంటాను, కానీ రెగ్యులర్గా మార్నింగ్ అయితే ఏం తీసుకోనండి. సో ఎంప్టీ స్టమక్ తోటి అస్సలు తీసుకోకూడదు కాఫీ కానీ టీ కానీ. సో ఫస్ట్ బ్రష్ అవ్వగానే కంపల్సరీ వాటర్ అయితే తాగాలి. వామ్ వాటర్ తాగితే ఇంకా మంచిది. నేనైతే అస్సలు తాగలేనండి వేడి నీళ్ళు, ట్రై చేశాను కానీ అసలు అవ్వలేదు నాతోటి. ఇంకా నేనైతే నార్మల్ వాటర్ తాగేస్తూ ఉంటాను, ఒక హాఫ్ లీటర్ అయినా తీసుకుంటాను అట్లీస్ట్. ఇంక ఇది వచ్చేసి చపాతీ పిండి అండి. మేము తీసుకున్న సరుకుల్లో కొంచెం ఎక్కువ ఉంటుంది అంటే ఇది ఒక్కటే 2 kgs వరకు తీసుకుంటాను నేను. ఎందుకంటే కంపల్సరీ నైట్ చపాతీనే తింటారు మా హస్బెండ్. నైట్ డిన్నర్ టైంలో అసలు ఫుడ్ తీసుకోరనమాట. ఇంకేమైనా ఒకేషన్ ఉండి ఫంక్షన్స్కి అట్లా ఏమైనా బయటకు వెళ్తే తప్పక తింటారు, కానీ నార్మల్గా అయితే కంపల్సరీ చపాతీనే. ఇంకా అందుకనేసి ఇది కొంచెం ఎక్కువ తీసుకున్నాను quantity, మిగిలిందంతా కూడా చాలా తక్కువ 1 kg. ఇంకా ఇందులో కొంచెం పాత పిండి మిగిలితే అది తీసి బయట పెట్టేసుకున్నా, ఇప్పుడు ఎలాగో చేయాలి చపాతీలు అనేసి. ఇంకా అదే డబ్బాలో ఇప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న పిండి అంతా కూడా కవర్తో పాటే పెట్టుకున్నా, అందులో వేయలేదండి. ఎక్కువ quantity ఉంది కదా, సో ఇలాగే పెట్టేద్దామనేసి పెట్టేశాను. తొందరగానే అయిపోతుందండి పిండి, ఏం పాడవదు అనేసి అలా పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ సరుకులన్నీ కూడా సర్దేసుకుంటున్నా. మిగిలిన సరుకులు కూడా మంచిగా లాక్ చేసి పెట్టేసుకుని, బటర్ క్లిప్లు ఉంటాయి కదండి, అవైతే పెడుతున్నా నేను. ఇలా లాక్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటా. సో ఎక్కువైతే మిగిలేలాగా ఏం తీసుకురానండి, డబ్బాల quantity కి సరిపడగానే తెచ్చుకుంటా. సో అలాగే సర్దేసుకుంటూ ఉంటా. ఇంక ఇక్కడ కొంచెం కొంచెం మిగిలిందనమాట ఆయిల్ ప్యాకెట్స్, తర్వాత మసాలాలు, ఎండుమిరపకాయలు కొంచెం కొంచెం తీసి డబ్బాలో వేసుకున్నా కదా, ఇంకొంచెం మిగిలినవన్నీ కూడా ఇందులో పెట్టేసుకుంటున్నా. సో మసాలాలు ఇవన్నీ కూడా ఆల్రెడీ కొంచెం రన్నింగ్లో ఉన్నాయన్నమాట. అవన్నీ అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటా, అంటే డబ్బాల నుంచి తీసి యూజ్ చేసుకుంటూ ఉంటాను. సో ఇంక ఇక్కడ లాస్ట్లో ఆయిల్ బాటిల్స్ నిన్న వీడియోలో చూపించాను కదండి లాస్ట్ వీడియోలో. సో అవి నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకున్నా. ఒక రోజంతా కూడా ఎంటీ బాటిల్స్ ఉంచేసాను. ఇంకా తర్వాత ఇందులో ఆయిల్ కూడా ఫిల్ చేసేసుకుంటున్నా. ఇంకా ఆయిల్ బాటిల్స్ క్వాలిటీ వచ్చేసి చాలా చాలా బాగుందండి. ప్లాస్టిక్ బాటిల్స్ అసలు ఎవరు కూడా తీసుకోకండి, ఇలా గ్లాస్ బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఆయిల్ వేసేటప్పుడు కూడా అసలు ఏమాత్రం లీక్ అవ్వట్లేదు, చాలా బాగుంది. వీటికి వచ్చిన లిడ్స్ ఉంటాయి కదా, సో వాటికి ఓచర్ ఇచ్చాడండి. సో అది అసలు ఏమాత్రం కూడా లీక్ అవ్వట్లేదు, ఆయిల్ చక్కగా పడుతుంది మనం వేసుకున్నప్పుడు. అదైతే కారిపోయేది, అసలు సైడ్ నుంచి పడిపోయేది, హోల్ కాకుండా ఇంకా లిడ్ నుంచి కూడా లీక్ అవుతూ వచ్చేసేది, జిడ్డు జిడ్డు అయిపోయేది సీసా అంతా కూడా. సో బాగా అనిపించేది కాదు. ఇది బాగుందండి బాటిల్స్. కాకపోతే 1000 ml అని తెప్పించాను, ఇవి 500 అండి.
కొంచెం చిన్న బాటిల్స్, ఎందుకంటే నేను ఇప్పుడు గిన్నెలో నుంచి ఆయిల్ వేసి పెట్టుకున్నాను కదా, అది 1 లీటర్ ప్యాకెట్ ఆల్రెడీ 2 డేస్ నుంచి యూస్ చేస్తున్నా. సో సగం అయిపోయిన తర్వాత ఒక బాటిల్లో మొత్తం సరిపోవాలి కదా, సో సరిపోలేదు. అప్పుడు అనిపించింది ఇవి 500 ml bottles అని, కానీ అక్కడ చూపించడం అయితే 1000 ml అనే చూపించింది. సో ఇంకా వాపస్ కూడా ఏం చేయాలనుకోవట్లేదు, నేను ఉంచేసుకున్నా. నాకు చాలా బాగా నచ్చాయి బాటిల్స్ అయితే. సో ఇంకెప్పుడైనా పెద్ద బాటిల్స్ తెప్పించుకుందాంలే అనేసి ఇంకా ఉంచేసుకున్నా. ఇంకా ఆయిల్ బాటిల్స్ కూడా ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత సరుకులు కూడా మొత్తం సర్దేసుకున్నానండి. ఇంక ఇక్కడ కవర్స్ అన్నీ కూడా ఉండిపోయినాయి కదా, అన్నీ ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత ఆ కవర్స్ అన్నీ కూడా తీసేస్తున్నా. ఫస్ట్ ఇవన్నీ క్లియర్ చేసేసి కొంచెం ఇక్కడ నీట్ చేసేసి ఇంకా ఇప్పుడు చపాతీ అయితే చేద్దామని అనుకుంటున్నా మా హస్బెండ్కి డిన్నర్లోకి. ఇంకా పాతవి ఆయిల్ బాటిల్స్ తీసుకొచ్చి సింక్ దగ్గర అయితే పెట్టేసుకున్నా. వాటిని నీట్గా వాష్ చేయాలండి. నాకు తెలిసి ఒకసారి వాష్కి అయితే కంప్లీట్ అవ్వదు క్లీన్ అనేది, ఎందుకంటే చాలా జిడ్డుగా ఉన్నాయి. ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వాష్ చేస్తే పోతుందేమో. ఇంకా వేడి నీళ్ళు పెడదామంటే ప్లాస్టిక్ కదండి, మెల్ట్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది. ఇంకా నాకు తెలిసి బేకింగ్ సోడా తర్వాత నిమ్మకాయ ఇవన్నీ వేసి నీట్గా వాష్ చేసుకుంటే బాగుంటుందేమో. ఇంకా తర్వాత మళ్ళీ యూజ్ చేసుకుంటా బాటిల్స్ అయితే. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాషింగ్కి అయితే పెట్టేశాను అక్కడ సింక్ దగ్గర. సో రేపు వాష్ చేద్దామని అనుకుంటున్నా. సో ఫైనల్గా ఇదండి వాళ్ళ వీడియో అయితే. నేను గ్రోసరీస్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నా. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ తప్పకుండా చేయండి. ఇంకా kitchen కూడా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. చపాతీలు కూడా చేసేసానండి, నేను అది స్కిప్ చేసేసాను వీడియో, సో రొటీన్గా ఎందుకు అనేసి. ఇంక ఇక్కడ చూసారు కదా ఆయిల్ బాటిల్స్ ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, చూడడానికి కూడా భలే ఉంది కదండి. మీకు కూడా బాగా అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫైనల్గా kitchen అంతా కూడా సర్దడం అయిపోయింది. ఇంక పైన వచ్చేసి నేను సబ్బులు అవన్నీ పెట్టుకున్న, సబ్బులు సర్ఫ్ ఉంటుంది కదా, సో అవి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends, take care.